నాకు పెళ్ళవ్వాలి అని ఒక పురుషుడో స్త్రీయో అనుకున్నారు అనుకోండి తప్పు కాదు ఎందుకంటే పెళ్లి చేసుకోవాలి నాకు కొడుకు పుట్టాలి కూతురు పుట్టాలి అది తప్పు కాదు ఆ కోరిక ఉండాలి నేను ఒక దగ్గర చెయ్యి చాపకుండా అన్నం తినాలి తప్పు కాదు అన్నం తినాలి అలాగే నేను అనాయాసంగా శరీరం విడిచిపెట్టేయాలి తప్పు కాదు ఆ కోరిక ఉండాలి మనిషికి ఏ కోరికలు ఉండి తీరాలో అవి పండితే నువ్వు పండుతావో అటువంటి కోరిక కోరి కూడా కోరాని వాడే అవుతాడు అటువంటి కోర్కెలు ఉండాలి ఆ కోర్కె తీరకపోతే లోకంలో చాలా సులువైనటువంటి మార్గాన్ని పరాశర సంహిత చెప్పింది పరాశర మహర్షి నిన్న మీతో మనవి చేసి ఉన్నాను హనుమకి సంబంధించినటువంటి ఉపాసన రహస్యములన్నింటినీ క్రోడీకరించారు క్రోడీకరించి మనకి సంహితా రూపంలో ఇచ్చారు అందులో చెప్పారు శ్లోక రూప మంత్రం అది మంత్రం అయితే మళ్ళీ అందరూ చెప్పడానికి సావకాశం కలగచ్చు కలగకపోవచ్చు ఎందుకంటే స్వరవేధం ఉంటుంది కానీ అది శ్లోకరూప మంత్రం అందుకే తప్పు చెప్పకుండా చెప్తే చాలు హనుమకి ప్రదక్షిణం చేస్తూ నిశ్శబ్దంగా మాట్లాడకుండా ఆంజనేయం మహావీరం బ్రహ్మవిష్ణు శివాత్మకం కరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమాం యహం ఈ శ్లోకం చెప్తూ హనుమకి నూట ఎనిమిది మాట్లు ప్రదక్షిణం చేసి వక్కలతో కాని పువ్వులతో కాని అక్షతలతో కాని మాత్రమే లెక్క పెట్టాలి కాగితం మీద గుచ్చడం పెన్నుతో కొట్టడం అలా చేయకూడదు వక్కలు నూట ఎనిమిది ఓ డబ్బాలో పట్టుకెళ్లి ఖాళీ డబ్బా పట్టుకెళ్లి ఈ శ్లోక ఒక ప్రదక్షిణం చేసినప్పుడు మళ్లీ స్వామి దగ్గరికి రాగానే నిలబడి ఈ శ్లోకం చెప్పడం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క తం రామదూతం యహం అంటాం ఆ వక్క తీసి పక్క డబ్బాలో వేయడం నూట ఎనిమిది ఇందులో ఒక్కళ్ళ అందులోకి వచ్చాయంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయిపోయాయి మళ్ళీ ఒక్కల డబ్బా పట్టుకుని ఇంటికి వెళ్ళిపోవడం హనుమ యొక్క ప్రదక్షిణముల చేత ఆయన అనుగ్రహంతో ఎటువంటి కోర్కెలను కూడా ఆయన తీర్చగలిగిన శక్తి కలిగిన వాడు అని అనుభవించిన పెద్దలు చెప్పిన మాట అలాగే అకస్మాత్తుగా విపరీతమైనటువంటి రోగం ఏదైనా శరీరానికి ఏర్పడి భయం కలిగితే హనుమానంజనాసు జనాసు నోవాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్తుతే ఆ శ్లోకం చెప్పాలి అకస్మాత్తుగా రోగం వచ్చింది స్వామి నన్ను కాపాడండి ఈ శ్లోకం చెప్పి ఆయనకి ప్రదక్షిణాలు చెయ్యాలి హనుమ ప్రదక్షిణముల చేత విశేషమైనటువంటి తృప్తిని పొందుతారు అటువంటి హనుమకి ప్రదక్షిణాలు చేస్తూ ప్రదక్షిణం అంటే గబగబ గబగబ నడవకూడదు అడుగుల చప్పుడు వినపడకుండా నడవాలి అలా నడుస్తూ ప్రదక్షిణం చేసి ఈ రెండు శ్లోకాలని అవసరాన్ని పట్టి అనుసంధానం చేయడం నేర్చుకుంటే ఆయన అనుగ్రహంతో రోగాన్ని నివారణ చెయ్యగలిగిన వైద్యుడు దొరుకుతాడు అని దానర్థం ఆయన అనుగ్రహంతో రోగం పోతుంది రెండు ఆయన అనుగ్రహంతో ఎటువంటివైనా అంటే నా ఉద్దేశం గొంతెమ్మ కోరికలు అని కాదు నేను అమెరికా అధ్యక్షుణ్ణి అయిపోవాలి అన్న కోరిక కాదు ధార్మికమైన కోర్కలు ఏవి ఉంటాయో వాటిని హనుమ తప్పకుండా అనుగ్రహించి తీరుతారు అది పెద్దలు చెప్పిన మాట నేను చెప్తున్న మాట కాదు అందుకే అంతటి మహానుభావుడైన అటువంటి హనుమ చాలా తొందరగా ప్రీతి పొందేది దేనికి అంటే రామనామ చెప్పడం చెప్పడం హనుమ గురించి తులసీదాస్ గారు ఏవి చెప్పారో అవన్నీ కూడా అద్భుతమైనటువంటి విషయాలు రామచరిత మానస్ అంత గొప్ప గ్రంథం తులసీదాస్ గారిని అనుగ్రహించారు మహానుభావుడు స్వామి హనుమ అనేకమైనటువంటి అవతారాల్లో ఈ లోకంలో వచ్చి ఎందరినో అనుగ్రహించారు వారు వచ్చినటువంటి అవతారములు ఎన్నో ఉన్నాయి అందులో సమర్థ రామదాసు గారిగా వచ్చారు ఒకప్పుడు నారాయణ అన్నది ఆయన యొక్క అసలు పేరు ఆ పిల్లవాడికి తల్లిదండ్రులు పెట్టిన పేరు కానీ ఆ పిల్లవాడు విశేషమైనటువంటి రామభక్తి తత్పరుడయ్యాడు పెళ్లి నిశ్చయం చేశారు పిల్లవాడిని పీటల మీద కూర్చోబెట్టారు పురోహితుడు ఇక జీలకర్ర బెల్లం పెట్టించడం కోసమని సుముహూర్త సాధాన సులగ్నే సావధాన అంటున్నాడు పిల్లి కొడుక్కి ఇంకోలా వినపడింది సావధాన సావధాన ఇలాగే అందరూ గృహస్థాశ్రమంలోకి వెళ్ళిపోతున్నారు లంపటంలోకి వెళ్ళిపోతున్నావు ఇక నిన్ను నువ్వు ఉద్ధరించుకోలేవు నా మాట విను ఇప్పటికైనా మించిపోయింది లేదు ఇంకా సుముహూర్తం రాలేదు తొందరపడు అన్నట్టుగా వినపడింది సావధాన సావధాన అన్నది జాగ్రత్త పడు అన్నట్టు వినపడింది ఆ నారాయణ అన్న పిల్లవాడికి అంతే హనుమ యొక్క అనుగ్రహం ఆవేశించింది హనుమ అంటారు సమర్థ రామదాస్ గారు ఒక్కసారి పెళ్లి మంటపంలోంచి పది దూకులు దూకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయి గోదావరిలో దూకేశారు దూకేసి గోదావరి నదినంతటినీ కూడా ఈది ఆవలిగొడ్డుకు వెళ్ళిపోయి పది రోజులు ఆగకుండా నడిచి వెళ్ళిపోయారు అరణ్యంలో వెళ్ళిపోయి గోదావరి నందిని అనేటటువంటి రెండు నదుల యొక్క సంగమ స్థానంలో కూర్చుని నిరంతర రామధ్యానం చేస్తుండేవారు అంత రామధ్యానం చేసి రామదాసు అని పేరు పొందారు ఒకప్పుడు బదరీ వెళ్లారు వారు బదరీ వెళ్లి ఆనాడు దేశంలో ఉన్నటువంటి అధార్మికమైన విషయాలు చూసి వ్యగ్రత చెంది ఒక కూపమునందు శరీర పరిత్యాగం చేస్తానని నిర్ణయించుకున్నారు రామచంద్రమూర్తి అయ్యారు నీ వలన ధర్మం నిలబడాలి నువ్వు శరీర పరిత్యాగం చేస్తే ఎలా నువ్వు సమర్థుడవు ధర్మం నిలబెట్టడానికి నీ వలన ఒక వ్యక్తి ధర్మాన్ని నిలబెట్టేవాడు తయారవుతాడు అందుకే సమర్థ రామదాస్ అన్న పేరుతో లోకంలో వ్యవహరించమన్నారు సమర్థ రామదాస్ అని పేరు మార్చుకుని హిమాలయ పర్వతాల నుంచి వస్తుంటే ఆయనకి హనుమత్ సాక్షాత్కారమైంది సమర్థ రామదాసు గారికి దీక్ష ఎవరిచ్చారు అంటే స్వయంగా హనుమ ఇచ్చారు ఆయనకి జపమాల కమండలం అలాగే కృష్ణాజినం ఆ దీక్షా వస్త్రాలు వీటన్నిటినీ కూడా స్వామి హనుమయే అనుగ్రహించారు ధర్మ సంస్థాపన కోసమని సమర్థ రామదాసు గారు కోదండాన్ని బాణాన్ని పట్టుకు తిరుగుతుండేవారు ఒకప్పుడు ఆయన వేదాంత బోధ చేస్తుంటే గోదావరి తీరంలో కొంతమంది బ్రాహ్మణులు వచ్చి ఆయన్ని విమర్శించారు నువ్వేమో వేదాంత బోధ పట్టుకున్నది ధనస్సా చేతిలో బాణమా ఈ వేదాంతం సత్యమా ధనస్సు బాణం సత్యమా వేదాంతం చెప్పేవాడికి ధనస్సు బాణం ఎందుకురా బహుశా ఈయనకి బాణం ఎక్కువ పెట్టడం కూడా చేత కాదనుకుంటారు తినే అలా బడుగు తిరుగుతున్నాడు అన్నారు వెంటనే ఆయన బాణాన్ని ఎక్కువ పెట్టి ఆకాశంలో ఎగురుతున్నటువంటి పక్షుల గుంపులో ఒక పక్షిని కొట్టారు ఆ పక్షికి తగిలిది కింద పడిపోయారు ప్రాణం దేశి మళ్లీ వెంటనే ఈ అన్నారు కట్టుకున్నవి దీక్షాస్త్రాలు పక్షిని కొట్టాడు ఏ కారణం లేకుండా ఇటువంటి వారికి వేదాంత బోధ చేసే అధికారం ఎక్కడుందన్నారు వెంటనే ఆయన గోదావరిలో నీళ్లు కమండలంలో ఉన్న ఆ కమండలంలో నీళ్లు తీసి రామనామని చెప్తూ పక్షి మీద తెల్లారు అది రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది సమర్థ అందుకే ఆయన పేరు ముందు వాక్యం ఆయన అఘటనాఘటన సమర్థుడు అంతటి హనుమదవతారంగా వచ్చి మొత్తం దేశమంతటా కూడా ప్రచారం చేశారు గుండెల్లో రాముడు శరీరంలో హనుమ అది ఆయన నినాదం అందుకే ప్రతి చోట వ్యాయామ పాఠశాలలు పెట్టారు వ్యాయామశాలలు పెట్టి అందరూ కూడా వ్యాయామం చేసి మంచి ఆరోగ్యవంతమైన శరీరాన్ని గుండెల నిండా రామభక్తిని పెంపొందించుకోండి ధర్మ సంస్థాపన చెయ్యండి ఊరూరా ఊరూరా సమర్థ రామదాసు గారి ప్రబోధమే అంత గొప్పగా ధర్మవీరుల్ని తయారు చేశారు అటువంటి సమర్థ రామదాసు గారు ఒకనకొకప్పుడు ఛత్రపతి శివాజీ ఇంటికి వెళ్ళారు విడితే భిక్ష ఇవ్వాలి కాబట్టి జోలు పట్టారు శివాజీ వచ్చి ఓ కాగితం చుట్ట చుట్టైన జోలులో పడేశాడు రామదాసు గారి తీసి చదివారు చదివేటప్పటికి తన యావత్ సామ్రాజ్యాన్ని గురువు గారికి అర్పించేస్తున్నాను అని ఉంది నేను దీక్ష తీసుకున్న వాణ్ణి నాకెందుకయా నా ప్రతినిధిగా నువ్వు పరిపాలించు కానీ రాజ్యాన్ని నాకు ప్రదానం చేశావు కాబట్టి నీ పతాకం మాత్రం కాషాయ వస్త్రంతో ఉండాలని తన కాషాయ వస్త్రాన్ని పతాకంగా ఇచ్చారు అందుకే ఛత్రపతి శివాజీ పతాకం కాషాయ వస్త్రం శ్వేతాశ్వం కాషాయ వస్త్రంతో ఆయన తెల్ల గుర్రం మీద ఎక్కి కాషాయ పతాకం పట్టుకుని నిడుతుండేవాడు అటువంటి మహానుభావుడు ఒకప్పుడు శివాజీ రామదాస్ సమర్థ రామదాస్ గారి దర్శనానికి వెళ్ళాడు విడితే సమర్థ రామదాస్ గారు ఆయనకి ప్రసాదం ఇచ్చారు ఇంటికి వెళ్లి ఈ ప్రసాదం చూసుకో అన్నారు ఇంటికి వెళ్లి విప్పారు విప్పితే అందులో ఒక మూటలో మట్టి ఉంది ఒక మూటలో గులకరాళ్ళు ఉన్నాయి ఒక మూటలో గుర్రపు లద్ది ఉంది ఒక మూటలో పబరకాయ ఉంది ఇంతటి శివాజీ తెల్లబోయాడు ఏమిటి ప్రసాదం ఎందుకిచ్చారు గురువుగారని మహాతల్లు ఈ లోకంలో బిడ్డల్ని కన్న తల్లు భారతదేశంలో ఎంత గొప్ప వాళ్ళని తయారు చేశారు వెంటనే ఆ తల్లి వచ్చింది జీజీబై వచ్చి ఆవిడంది రామదాసు గారు ఏదైనా ఇచ్చారు అంటే అది ఉత్తినైపోయేది కాదు ఎందుకు ఇచ్చారో తెలుసా మహానుభావుడు ఆయన మట్టి ఇచ్చారు అంటే నువ్వు భూపతివి కా రాజ్య పరిపాలన చేయి ధార్మికంగా ఇచ్చారు ఆయన ఇచ్చారు కొండల మీద కోటలు కట్టమని ఆదేశం గుర్రపు లబ్దినిచ్చారు అంటే ఆశుక దళాలని ఎక్కువగా పెంచుకోమని అర్థం కొబ్బరికాయ ఇచ్చారు మనసులో మధుర మధురంగా ఉండి పైకి చాలా గంభీరంగా కఠినంగా ఉండు అప్పుడు కాని వ్యవస్థ అదుపులో ఉండదని నీకు చెప్తున్నారు ఈ నాలుగు సందేశాలు నీకు చెప్పడానికి నాలుగు రకాల ప్రసాదం ఇచ్చారని చెప్పారు సమర్థరామదాసు గారు చిట్ట చివర రామచంద్రమూర్తి యొక్క నామం చెప్తూ ఆయన రామచంద్రమూర్తి యొక్క మూర్తి పాదముల మీద తలపెట్టి శరీరాన్ని విడిచిపెట్టారు హనుమయే ఈ దేశంలో ధర్మాన్ని నిలబెట్టడానికి ఒకప్పుడు సమర్థ రామదాసుగా వచ్చారు ఎందరు పొందారండి హనుమత్ సాక్షాత్కారం మతావలంబకులు మహానుభావులు ఆ రాఘవేంద్ర స్వామి వారు రాఘవేంద్ర స్వామి వారు హనుమ యొక్క సాక్షాత్కారాన్ని పొందారు ఆయన్ని చిన్నతనంలో ఆ వెంకటనాథుడు అని పిలుస్తూ ఉండేవారు ఆయన కటిక పేదరికం అనుభవించారు శిష్యులందరికీ కూడా వేదాంత పాఠం చెప్పి దొరికినదేదో అది తినేవారు ఆయన చరిత్ర గురించి చెప్తూ కొన్ని అద్భుతమైన విషయాలు చెప్తారు మరి భార్య గారికిట ఒక్కటే చీర ఉండేదిట ఆ చీర సగభాగం కట్టుకునే వారట సగభాగం తడిపి ఆరేసేవారట అవతలది ఆరితే ఆ ముక్క కట్టుకుని ఈ ముక్క ఆరేసుకునే వారట ఆవిడ అయినా సరే దరిద్రాన్ని పక్కన పెట్టి భర్తగారిని అనుగమించినటువంటి మహాపతివ్రత అటువంటి తల్లి ఒక్కగానొక్క కొడుకు శిష్యులకి వేదాంత పాఠం చెప్పి దొరికితే తిండం లేకపోతే ఉపవాసం అటువంటి వారు ఒకసారి ఒక చోటికి శుభకార్యానికి వెడితే ఆయన్ని పిలిచి గంధం తీమంగారు వచ్చిన అతిథులందరికీ గంధం పెట్టడానికి సూక్త పఠనము అని ఒక మాట ఉంది లోకంలో పరమభక్తితో సూక్తాన్ని పటిస్తే సూక్తాధిదేవత అనుగ్రహిస్తుంది ఆయన అగ్ని సూక్తం జరుగుతూ గంధం తీశారు తీస్తే ఆ గంధం అందరూ బొట్టు పెట్టుకున్నారు ఒళ్ళు మంటలు వచ్చేసింది వచ్చిన అతిథులకి ఎక్కడది ఈ గంధం ఇలా మంటలు వచ్చిందని అడిగారు ఆ యజమాని అడిగాడు రాఘవేంద్ర స్వామిని ఎందుకు ఇలా మంటలు వస్తోంది అప్పటికి ఇంకా వెంకటనాథుడు అయిన పేరు ఎందుకు ఇలా మంటలు వచ్చిందని అడిగారు నేను అగ్ని సూక్త పఠనం చేస్తూ ఈ గంధం తీశానన్నారు లేదంటే అగ్ని సూక్తం చదువుతూ నువ్వు గంధం తీస్తే ఒళ్ళు మంటలు వచ్చిందా నువ్వు వరుణ సూక్తం చదివితే చల్లబడుతుందా అన్నారు చల్లబడుతుందన్నారు ఏది వరుణ సూక్తంతో తీయన్నారు ఆయన వరుణ సూక్తం చదువుతూ గంధం తీశారు